నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఘనంగా ముగిశాయి. బ్రహ్మోత్సవాల్లో చివరి రోజున ఉదయమే చక్రస్నానం నిర్వహించారు. అంతకుముందు శ్రీవారు ఉభయ దేవేరులు చక్రతాళ్వారుకు స్నపన తిరుమంజనం చేశారు. అనంతరం శ్రీవారి పుష్కరిణిలో భక్తులు పుణ్యస్నానాలు చేసేందుకు అనుమతించారు. భక్తుల గోవిందనామాలతో తిరువీధులు మార్మోగాయి. బ్రహ్మోత్సవాలు పూర్తయ్యాక పరమాత్మ సుదర్శన స్వామిని ముందుంచుకుని పుష్కరిణిలో తీర్థమాడడమే చక్రస్నానం. దీన్నే చక్రతీర్థం అని కూడా అంటారు. బ్రహ్మోత్సవం అంటే యజ్ఞం. యజ్ఞం పూర్తి కాగానే అవభృత స్నానం చెయ్యాలి. భృదం అంటే బరువు, అవ అంటే దించుకోవడం. ఇన్ని రోజులు యజ్ఞం నిర్వహించి అలసిపోయిన వాళ్ళు ఆ అలసట బరువును స్నానంతో ముగించుకుంటారు. యజ్ఞంలో పాల్గొనని వారు కూడా అవభృతంలో పాల్గొంటే యజ్ఞ ఫలితం వస్తుందని శాస్త్ర నిర్వచనం. బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా స్వామివారికి బంగారు తిరుచి ఉత్సవం నిర్వహించారు. అనంతరం జరిగిన ధ్వజావరోహణంతో బ్రహ్మోత్సవ యజ్ఞం పూర్తయింది.
వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. పంకజనేత్రం పరమ పవిత్రం, పంకజనేత్రం పరమ పవిత్రం. శంఖచక్రధర చిన్మయ రూపం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. అంబుజోద్భవ వినుతం అగణిత గుణనామం, అంబుజోద్భవ వినుతం అగణిత గుణనామం.
తుంబురు నారద గాన విలోలో తుంబురు నారద గాన విలోలో వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. మకరకుండలధామం మదన గోపాలం మకరకుండలధామం మదన గోపాలం భక్తపోషక శ్రీ పురంధర విఠలం భక్తపోషక శ్రీ పురంధర విఠలం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. పంకజనేత్రం పరమ పవిత్రం పంకజనేత్రం పరమ పవిత్రం శంఖచక్రధర చిన్మయ రూపం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం.
కాణిపాక వరసిద్ధుని బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 1116 కలశాలతో పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామివార్లను అభిషేకించి గ్రామోత్సవం నిర్వహించారు. బలిజ, గాండ్ల వంశస్థులు ఉభయదారులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పాలక మండలి చైర్మన్, ఈవో, భక్తులు పాల్గొన్నారు.
కాణిపాక వరసిద్ధి తిరుకల్యాణోత్సవానికి తితిదే తరపున జేఈఓ వీరబ్రహ్మం దంపతులు పట్టువస్త్రాలను సమర్పించారు. దేవస్థానం వద్దకు చేరుకున్న జేఈఓకు ఆలయ అధికారులు స్వాగతం పలికారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. కాణిపాకంలోని శ్రీ వరసిద్ధుని క్షేత్రంలో రథోత్సవం ఘనంగా జరిగింది. పలు రాష్ట్రాల నుంచి వేలాదిగా తరలివచ్చిన భక్త జనం గణేశనామ స్మరణతో రథాన్ని లాగుతూ ముందుకు సాగారు. ప్రత్యేక అలంకరణలో రథంపై కొలువుతీరిన వరసిద్ధి వినాయకుడు పురవీధుల్లో విహరిస్తూ భక్తులను కటాక్షించారు. అంతకుముందు ఉభయదారుల ఆధ్వర్యంలో మూలమూర్తికి ప్రత్యేక అభిషేకం, పూజలు చేసి దర్శనం కల్పించారు. అనంతరం అలంకార మండపంలో సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి ఉత్సవమూర్తులకు ప్రత్యేకంగా అభిషేకాలు చేశారు. సుగంధ పుష్పాలతో అలంకరించి పూజాదికాలు నిర్వహించి గ్రామోత్సవం చేశారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి క్షేత్రంలో నవరాత్రి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గణపతి నామ సంకీర్తన జరిగింది. ఈ సందర్భంగా శ్రీ విషుమూర్తి సరస్వతి అమ్మవార్లకు ప్రత్యేక అలంకారం చేసి మంగళహారతులు సమర్పించారు. అనంతరం గణపతి యంత్రానికి ప్రత్యేక పూజ నిర్వహించి తర్పణ కార్యక్రమాన్ని సంపూర్ణం చేశారు. హైదరాబాద్లో శ్రీ దశమహావిద్య మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తుండటంతో ఖైరతాబాద్ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా విఘ్నాధిపతికి అర్చకులు విశేష పూజలు, హారతులు సమర్పించారు. జై గణపతి మహాగణపతి అంటూ భక్తులు నినదించారు. నిమజ్జనం సమీపిస్తుండటంతో భక్తుల రాక బాగా పెరిగింది. అన్నమయ్య జిల్లా నందలూరులోని శ్రీ సౌమ్యనాథస్వామి ఆలయంలో వార్షిక పవిత్రోత్సవాలు మహాపూర్ణాహుతితో పరిసమాప్తమయ్యాయి. చివరి రోజు వేడుకల్లో భాగంగా విశ్వక్సేన ఆరాధన, కలశ పూజ, పుణ్యాహవచనం నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌమ్యనాథస్వామి వార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. పవిత్ర పట్టుమాలలతో అలంకరించి హోమగుండాన్ని పుష్పాలతో పూజించి అగ్ని ప్రతిష్ఠ, పరివార దేవతా హోమం నిర్వహించారు. శ్రీ సౌమ్యనాథ స్వామివారి మూలమూర్తికి ఏకాంత సంప్రోక్షణ అనంతరం మహామంగళహారతి సమర్పించారు.
ఉమ్మడి కడప జిల్లా కమలాపురంలోని శ్రీ రాధాకృష్ణ ఆలయం 7వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ పుత్త నరసింహారెడ్డి, శరళమ్మ దంపతుల ఆధ్వర్యంలో సుప్రభాత సేవ, గోపూజ అభిషేకం, తులసి సహస్రనామార్చన నిర్వహించారు. సాయంత్రం జరిగిన ఉట్టి వేడుకలు ఘనంగా జరిగాయి. ఊంజల్ సేవ, అర్చన, మంగళహారతి సమర్పించారు. ఉత్సవమూర్తులను ఊరేగించారు. ఎడ్ల పందాలు, లాగుర ఆలయంలో పవిత్రోత్సవాలకు అంకురార్పణ జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆగమోక్తంగా నిర్వహించారు. ఆలయంలోని శ్రీ మేధా దక్షిణామూర్తి సన్నిధి వద్ద శ్రీ కాళము హస్తిలతో పాటు భరద్వాజ మహర్షి ఉత్సవమూర్తిని ఉంచి సంకల్ప పూజలు చేశారు. ఆలయ అనువంశిక ప్రధాన దీక్షా గురుకుల్ స్వామినాథన్ నేతృత్వంలో ఉత్సవమూర్తులకు గోక్షీరంతో పాటు విశేష పూజా ద్రవ్యాలతో అభిషేకాలు జరిపారు. అనంతరం ఉత్సవమూర్తులను పట్టణ వీధుల్లో ఊరేగించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ
దిగువ అహోబిలంలో పరివర్తన ఏకాదశ పర్వదిన వేడుకలు ఘనంగా జరిగాయి. స్వామి వేదాంత దేశికన్ 767వ తిరునక్షత్రం కూడా కావడంతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ ప్రహ్లాద వరద స్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, శ్రీ సుదర్శన చక్రరాజస్వామి, నవనీత కృష్ణుడు, శ్రీ రామచంద్రస్వామి ఉత్సవమూర్తులకు ఈ సందర్భంగా విశేష ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వర ఆలయంలో నవరాత్రి ఉత్సవాల్లో గణపతి పూజ ఘనంగా జరుగుతోంది. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయ అనుబంధ దేవాలయమైన శ్రీ విజయ గణపతి ఆలయంలో అర్చక బృందం వేద మంత్రోచ్చరణల మధ్య స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. లక్ష్మీ గణపతి మూలమంత్ర హవనం, గణపతి హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో మహేష్, ప్రజాప్రతినిధులు, ధర్మకర్తలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామికి మహాపూజ ఘనంగా జరిగింది. నాగిరెడ్డి మండపంలో శ్రీ మహాగణపతికి మూలమంత్ర హోమం నిర్వహించారు. ప్రధాన ఆలయంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామిని వివిధ రకాల ఫలాలతో సుందరంగా అలంకరించారు. వేములవాడలోని వినాయక మండపాల్లో పూజలు నిర్వహిస్తున్నారు. పాత ఆంధ్ర బ్యాంకు వద్ద ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ మండపంలో గణపతి హోమం చేశారు. తొలుత కలశ పూజ, పుణ్యాహవచనం, అగ్ని ప్రతిష్ఠ నిర్వహించిన అనంతరం గణపతి హోమం చేశారు. అనంతరం మహాపూర్ణాహుతి జరిగింది. హైదరాబాద్ బంజారాహిల్స్లోని శ్రీ విజయ గణపతి ఆలయంలో నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శివసుతుణ్ణి వెన్నతో అలంకరించారు. వెన్నధారిగా విఘ్నాధిపతి శోభాయమానంగా దర్శనమిచ్చాడు. శ్రీకాకుళం జిల్లా పలాసలో వినాయక చవితి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. గాయత్రీనగర్లో కొలువుతీరిన బొజ్జగణపయ్యకు మహాప్రసాదం పేరిట భక్తుల నుంచి సేకరించిన పిండి వంటకాలు, నేతి మిఠాయిలు, లడ్డూలు, పులిహోర, పాలకోవాలతో పాటు ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. పూజాదికాలు నిర్వహించారు. సాయి కాలనీ, తిలక్ నగర్, గాయత్రి నగర్, రోటరీ నగర్, శ్రీనివాస్ నగర్లకు చెందిన భక్తులు సమర్పించిన 326 రకాల రుచికరమైన వంటకాలు స్వామివారికి నైవేద్యంగా పెట్టి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. హైదరాబాద్ శివారు శామీర్పేటలోని రత్నాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వచ్చే నెల 13వ తేదీ నుంచి 15 వరకు నవదుర్గ యాగం జరగనుంది. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణంలో భూమి పూజ, పవిత్ర ధ్వజస్తంభ ప్రతిష్టాపన నిర్వహించారు. ఇక నవదుర్గా యాగంలో భాగంగా 3 ప్రధాన యజ్ఞాలను 36 హోమగుండాల్లో నిర్వహిస్తారు. నవావరణ పూజ తర్వాత మహామేరు శ్రీచక్రానికి ఆవాహన చేస్తారు. అమ్మలగన్న అమ్మ నవదుర్గా యాగాన్ని ప్రణవం పేరుతో హైదరాబాద్ కేంద్రంగా ఉన్న ప్రవాస మలయాళ బ్రాహ్మణ సంక్షేమ సభ నిర్వహిస్తుండడం విశేషం. ఏకశిలానగరం ఒంటిమిట్ట క్షేత్రంలో వచ్చే నెల అఖండ హరినామ సంకీర్తన చేపట్టాలని దుర్గమ్మ గుడిలో సమావేశమైన భక్త బృందం తీర్మానించింది. ఇందుకు అనుమతించాల్సిందిగా తితిదే అధికారులను అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి శ్రీ విజయశంకర స్వామి ఆధ్వర్యంలో విన్నవించింది. ఈ సమావేశంలో 16 మండలాల భజన గురువులు పాల్గొన్నారు. దాదాపు 10,000 మంది కళాకారులతో అఖండ హరినామ సంకీర్తన కార్యక్రమాన్ని చేపట్టనున్నారు.
ఈరోజు ఒంటిమిట్ట రామాలయంలో కడప జిల్లాకు సంబంధించినటువంటి భజన, కోలాటము, చెక్క భజన, భజన బృంద లీడర్ల సమావేశం జరిగింది. అన్ని జిల్లాల నుంచి వచ్చారు. రామనామ సంకీర్తన ఇక్కడ ప్రతినిత్యం ప్రతిరోజు జరగాలి. రోజుకి 7 గంటలు. తిరుపతిలో ఏ విధంగా హరినామ సంకీర్తన జరుగుతుందో ఇక్కడ రామనామ సంకీర్తన జరగాలి. రోజు 12 గంటల పాటు జరగాలి. పగులంతా కూడా రోజుకు 7 బృందాలకు అవకాశం ఇవ్వాలి.
శ్రీశైలంలో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలను నూతన ఈవో పెద్దిరాజు పరిశీలించారు. భ్రామరి పుష్పవనం, గో సంరక్షణ శాఖ, గణేష సదనాల వద్దకు వచ్చి సూచనలు చేశారు. పుష్పవనంలో పూల దిగుబడిపై ఆరా తీశారు. గో సంరక్షణశాలలో రోజువారీ గ్రాసం వినియోగం, విభూతి తయారీ తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. తర్వాత ఔటర్ రింగ్ రోడ్లోని నక్షత్రవనాన్ని పరిశీలించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.